తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కూడా గడవక ముందే ఎనభై వేలకు పైగా ఉద్యోగాలు కల్పించామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలిపారు. సూర్యాపేట జిల్లా హుజూర్‌నగర్లో ఈ నెల ఇరవై ఐదవ తేదీన నిర్వహించనున్న మెగా జాబ్ మేళా స్థలాన్ని ఆయన మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమంతో పాటు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంపై దృష్టి సారించామన్నారు. అందులో భాగంగా ఉమ్మడి జిల్లాలోని యువతీ యువకుల కోసం హుజూర్‌నగర్లో రెండు వందల ఐదు కంపెనీలతో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు మంత్రి చెప్పారు. ఇప్పటి వరకు తొమ్మిది వేల ఐదు వందల మంది యువకులు ఉపాధి కోసం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, జాబ్ మేళాకు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని పేర్కొన్నారు.
వ్యక్తిగత ఆసక్తితో, ఒక పర్సనల్ ప్యాషన్ తో కూడా కంపెనీలు ఆహ్వానిస్తున్నాం. మరి మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు, కంపెనీలు అందరినీ ఒక్కొక్కరిని పేరు పేరున ఆహ్వానించినాం. మీరు రావాలి, స్టాల్ పెట్టాలి, మీరు ఇంటర్వ్యూ తీసుకోవాలి. ప్రాంతంలో అందరూ కూడా యాక్టివ్ గా ఈ జాబ్ మేళాలో పాల్గొనాలి.
సుమారు ఐదు వేల మందికి పైగా ఈ మేళా ద్వారా ఉపాధి పొందే అవకాశం కల్పిస్తామని, భోజన వసతి కూడా ఏర్పాటు చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెల్లడించారు. ఇది కదా ప్రజా పాలనంటే.